Welcome to Neti Charitra News channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని వనమహోత్సవంలో భాగంగా ఈ నెల ఐదవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్మూర్ మండలం మంథని గ్రామంలో గల ప్రభుత్వ పాఠశాలలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్న ఆర్మూర్ ఆర్డీఓ రాజాగౌడ్, తహసీల్దార్ కె గజానన్, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్యామల, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. Thanks for watching. Like, share and subscribe.